విక్రమ్, ఆ ఎరువుల కొట్టు ఓనర్ సక్రమంగా వ్యాపారం చేస్తున్నాడా?
మొన్న మన పెట్టిన టార్చర్కి బుద్ధి వచ్చిందన్న వాడికి. ప్రజలకి అనుకూలంగా ఉన్నాడు అన్న.
Don't move. వెళ్ళావా కాల్చి పారేస్తా.
ఎవరు నువ్వు?
చీకటి సామ్రాజ్యం నడిపించే మీలాంటి వాళ్ళను మభ్య పెట్టడానికి వచ్చిన ఇన్స్పెక్టర్ అజయ్ కుమార్ని.
మిస్టర్ అజయ్ కుమార్, ఎవరిని అధికారం చేతిలో ఉంది కదా అని ఎవరిని పడితే వారిని ఎప్పుడు పడితే అప్పుడు అరెస్టు చేయాలని చూస్తే అది నీ ఆయుష్కే చాలా ప్రమాదం రా.
మిస్టర్ అగ్ని, నువ్వు చేసే రాజకీయాన్ని అడ్డు పెట్టుకొని, అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఈ అట్ట లొంగేవాడు కదిరి అజయ్ కుమార్.
అయితే నన్నెందుకు అరెస్ట్ చేయాలనుకుంటున్నావు? నేనేమి నేరం చేయలేదు కదా.
నువ్వు చేయలేదన్నంత మాత్రాన నువ్వు చేసే నేరాలు ఘోరాలు నాకు తెలియదు అనుకుంటున్నావా?
మిస్టర్ అజయ్ కుమార్, నేను నేరం చేశానడానికి నీ దగ్గర ఏమైనా సాక్ష్యాధారాలు ఉన్నాయా? కనీసం ఈ ప్రాంతంలోని ఏ ఒక్కరి చేతనైనా నేను నేరం చేశానని రుజువు చేస్తావా?
అన్నం పుణ్యం ఎరగని అమాయక ప్రజలని గుప్పెడలో పెట్టుకొని ఒక కీలు బొమ్మలు ఆడిస్తున్నావు.
ఏయ్, కీలు బొమ్మలుగా మేము కాదురా ఆడించేది, మీరు, మీ ప్రభుత్వం.
చట్టాన్ని చిన్న చూపు చూడటం, దేశాన్ని దోచుకోవటం ప్రతి వాడికి ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఒకడు నక్సలైట్ అంటాడు, మరొకడు బందిపోటు అంటాడు, మరొకడు దాదాగిరి అంటాడు. ఇలా ఇలా ప్రభుత్వాన్ని పీక్కు తింటున్నారు రా.
చూడు మిస్టర్, చూడు మిస్టర్, పుట్టుకథ ఎవరు విప్లవకారులాగా పుట్టరు. డిగ్రీలు చేత పట్టుకొని ప్రభుత్వాధికారుల వెంట తిరిగి తిరిగి అలసిపోయి వాళ్ళ కడుపులో రగిలిపోతున్న బాధను తీర్చుకోవడం కోసం బందిపోటులాగా మారిపోతున్నారు. భూమిని నమ్ముకున్న రైతు విత్తనాలు కొనేటప్పుడు కేజీ 2000, అదే పంట చేతికొచ్చేసరికి క్వింటా 1500. ఇలా అప్పుల వరదలో మునిగిపోతున్న రైతు తన బాధ తట్టుకోలేక బందిపోటులాగా మారుతున్నారు. ఇదా మీ ప్రభుత్వం, ఇదా మీ చట్టం.
మేస్టర్ అగ్ని, ప్రభుత్వాన్ని దేశించి నలుగురు కూడగొట్టుకున్నంత మాత్రాన వీరుడు కాలేవు. ఫోన్ నడువ స్టేషన్కి.
ఈ అగ్నిని అరెస్ట్ చేయాలని ఎంతమంది స్వార్థపరులు తలకింద తపస్సు చేస్తున్నారా? నువ్వెంత ఇన్స్పెక్టర్వే?
రోజుకొక వేషం, నెలకొక పార్టీ మార్చే రాజకీయ నాయకులు ఉండవచ్చు. అయితే నేను చేసే ఉద్యోగాన్ని పక్కకి నెట్టి నేను ఈ డ్యూటీలో చేరాను.
నిరసించి అన్న పోలీస్ ఆఫీసర్లు అవినీతి పక్కన చేరి అవినీతి సంపదను భుజాన వేసుకుంటున్నారా?
కరుడు కట్టిన గూండాల కానిచ్చి రక్తం తాగే రాక్షసులు సైతం మాత్రం మట్టి కరిపించడానికి వచ్చిన ఈ అజయ్ కుమార్ రా.
మిస్టర్ అజయ్ కుమార్, నువ్వు రెచ్చిపోయినంత మాత్రాన నీ పంజరంలో చిక్కిన రామచిలుకను కాదురా నేను. అగ్ని అగ్ని యమదగ్గిరా.
నీతి, న్యాయం, ధర్మం ప్రభుత్వాన్ని చేతిలో తీసుకొని అన్యాయంగా ప్రజలను చంపటం, కోటాను కోటలు దోసుకోవటం, ఇదా నీ న్యాయం, ఇదా నీ ధర్మం?
అన్యాయంగా మనుషులను చంపడం, అమానుషంగా దోచుకోవడం మాకేం సరదా కాదు. ప్రజల చెమట వచ్చిన సంపాదన భుజాన వేసుకొని అలాంటి నా కొడుకుల దగ్గరే ఉచ్చ పంపిస్తున్నావు నా కొడుకుల్ని.
సమాజాన్ని కూడగట్టుకొని ప్రభుత్వాన్ని అలుసుగా తీసుకొని ఇలా మాట్లాడేకు నీకెవరు ఇచ్చారు?
ఒకడు ఇస్తే పుచ్చుకునేది కదా విప్లవం. తమకు జరిగిన అన్యాయానికి ప్రజలే తిరగబడి ఉద్యమాన్ని నడిపిస్తారా?
మిస్టర్ అగ్ని, కల్లి బుల్లి మాటలు కప్పిపెట్టి మర్యాదగా లొంగిపో, నీకు శిక్ష అయినా తగ్గుతుంది.
మిస్టర్ అజయ్, నన్ను అరెస్ట్ చేయాలని నీకు సరదాగా ఉంటే నేను నేరం చేస్తున్నప్పుడు నన్ను అరెస్ట్ చేయి, అంతేగాని అనవసరంగా రెచ్చిపోమాకురా.
సరే, ఈ సిద్ధాంతం ప్రకారమే నువ్వు నేరం చేస్తున్నప్పుడు అరెస్ట్ చేస్తా. వస్తా.